ప్రశాంతంగా ఉన్న పల్నాడులో దాడులు, హత్యల వెనుక మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి సోదరుల హస్తం ఉందని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ఆరోపించారు. గుండ్లపాడుకు చెందిన టీడీపీ నాయకులు వెంకటేశ్వరరావు, కోటేశ్వరరావు హత్యలో పిన్నెల్లి కుట్ర ఉందని ఆరోపించారు. మృతుల కుటుంబాన్ని పరామర్శించిన బ్రహ్మారెడ్డి హత్యకు పురిగొల్పిన ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని అన్నారు.
హెచ్చరిస్తున్నాను, మీరేదో ఇలాంటి కార్యక్రమాలు చేస్తారనే నేను గ్రామాల్లో పార్టీ కార్యకర్తల్ని పిలిచి కూడా మందలిస్తా ఉన్నాను. మీరు రెచ్చగొట్టి ఇటువంటి కార్యక్రమాలు చేస్తే మీకు 7.0, మీ జగన్ రెడ్డి చూపించే 2.0 కాదు, మీకు 7.0 7 ఊసలు లెక్క పెట్టుకునే రోజులు కూడా మీకు దగ్గరలోకి వస్తాయని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను. ప్రశాంతంగా ఉన్న పల్నాడులో చిన్న చిన్న సంఘటనలను కూడా రెచ్చగొట్టి ఆ రోజు పశువేమల్లో ఒక కుటుంబం మధ్య హత్యలు జరిగితే మేము ఎక్కడా కానీ మొదటి దాడి జరిగింది కానీ రెండవ దాడి జరిగింది దాని విషయంలో హాస్పిటల్లో పరామర్శించాను తప్పితే నువ్వెళ్ళి అక్కడ రాజకీయ శవరాజకీయాలు చేసే ప్రయత్నం చేసావు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఈరోజు దీని వెనక ఎవరున్నారు ఏంటనేది ఖచ్చితంగా తేలుస్తాము. మీ అందరినీ కూడా ఏడోసలు లెక్కబెట్టే పరిస్థితులు తీసుకొని వస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.